హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Shining Ashwini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో సాంబార్ చేసి చూపిస్తానండి. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు కదా, ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. రైస్లోకి, టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. ముందుకు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు కందిపప్పు వేసుకోవాలండి. నేను ఇక్కడ కందిపప్పుతో పాటు పెసరపప్పు వేస్తున్నాను. మీరు పెసరపప్పు ప్లేస్లో పచ్చిశనగపప్పుతో అయినా చేసుకోవచ్చండి. ఒక చిన్న టీ గ్లాస్ అంతా పెసరపప్పు తీసుకున్నాను. పప్పుని 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని పప్పుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ వెలిగించి కుక్కర్ మూతకున్న రబ్బర్ విజిల్ పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకోవాలండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత గాలంతా నార్మల్గా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. పప్పు అయితే బాగా ఉడికిపోయి ఉంటుంది. చూసారు కదా, పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక మ్యాషర్ తీసుకొని దాంతో పప్పుని బాగా ఎనుపుకోవాలి. పప్పుని బాగా ఎనుపుకున్న తర్వాత మీరు వాటర్ వేసుకోవాలండి. మీ సాంబార్ ఎంత చిక్కగా ఉండాలో చూసుకొని వాటర్ వేసుకోండి. నేనైతే హాఫ్ లీటర్ వరకు వేసాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకొని పెట్టుకున్నానండి. చింతపండు నానిపోయిన తర్వాత చింతరసాన్ని వేరు చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు వరకు చింతరసం వేసుకోవాలండి. చింతపండు రసం వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసాను. తర్వాత సాంబార్ పౌడర్ వేసుకోవాలండి. నేను ఇంట్లో చేసుకున్న సాంబార్ పౌడర్ వేస్తున్నానండి. మీరు కావాలంటే ప్యాకెట్స్లో దొరికే సాంబార్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్నైనా వేసుకోవచ్చు. సాంబార్ పౌడర్ వేసిన తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 రెమ్మల్ని కరివేపాకు శుభ్రంగా కలుపుకొని వేసుకోవాలండి. కరివేపాకు వేసిన తర్వాత మీకు నచ్చిన కూరగాయ ముక్కలు వేసుకోండి. నేనైతే బీన్స్, క్యారెట్, ముల్లంగి, ఒక 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. కూరగాయ ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలని మధ్యలో చీల్చుకొని వేసుకోవాలండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కూరగాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి.
అలాగే నేను ఇక్కడ ఒక 2 వంకాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. వంకాయలు వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించి కుక్కర్ మూతకున్న రబ్బర్ విజిల్ పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కూరగాయ ముక్కల్ని ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ పెడితే కూరగాయ ముక్కలు బాగా ఉడికిపోతాయి. చూసారు కదా, కూరగాయ ముక్కలు ఉడికాయలేదు చూసారు. ఒక ముక్కను తీసి చూపిస్తాను చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్నాము, పోపు పెట్టుకున్నామండి. పోపు కోసం స్టవ్ వెలిగించి పోపు గరిటె పెట్టుకుని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపటమన్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకుని తుంచుకొని వేసుకోవాలండి. తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 6-7 వరకు వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వెల్లుల్లిపాయలని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకొని ఈ పోపుని మనం సాంబార్లోకి వేసుకొని కలుపుకుందాము. సాంబార్లోకి వేసుకొని కలుపుకున్న తర్వాత పోపు గరిటెలో కొద్దిగా సాంబార్ వేసుకొని కలుపుకొని వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా తక్కువ అనిపించిందండి, అంటే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత ఒక చిన్న పిడుకుడంతా కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సింపుల్ అండ్ టేస్టీగా ఉండే సాంబార్ రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్లీజ్ మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే సాంబార్ రెడీ. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుందాము. Thank you for watching.